మెదక్ జిల్లా రామన్పేటపట్నంలో పద్మశాలి సంఘం ఆత్మీయ సమ్మేళనంలో అలాగే చిత్తారమ్మ దేవాలయ వార్షికోత్సవంలో పాల్గొన్న మల్కాజిగిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ కొత్తగా ఏర్పాటైన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం స్పీడ్ను ఎవరూ తట్టుకోలేరని పరోక్షంగా బీఆర్ఎస్ నాయకులను హెచ్చరించారు బీఆర్ఎస్ నాయకులు రెండు నెలల పదవులు లేకపోవడంతో జీర్ణించుకోలేకపోతున్నారని విమర్శించారు సీఎం రేవంత్ రెడ్డి ఇరవై సంవత్సరాలు ముందు చూపుతో పనిచేస్తున్నారని కొనియాడారు ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వంలో అయిన మంత్రులు ఉన్నారని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి సుప్రభాతరావు కాంగ్రెస్ నాయకులు రామ్ చందర్ గౌడ్ రమేష్ రెడ్డి అల్లాడి వెంకట్ పద్మశాలి సంఘం నాయకులు మధ్యల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు రెండు నెలలకి పది సంవత్సరాలు అభివృద్ధి వాళ్ళకు పదవి లేకుండా ఊహించుకోలేకపోతా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇప్పుడే ఏదో అయిపోయిన పెట్టే ప్రయత్నం ఎత్తుకున్నామంటే మన స్పీడ్ తట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనవ చేస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా పోతా ఉన్నారంటే ఇంకో ఇరవై సంవత్సరాలు కూడా ఏ పార్టీల గురించి ఆలోచించకుండా ముందుకు పోదామని అన్ని ప్రణాళిక తయారు చేసుకుంటారు అన్నాడు ఇంకా వెనుక టీం ఉంది మీరు ఒక్కసారి గమనించండి ఇంత మంచి క్యాబినెట్ గతంలో చూసిరా ఈ రోజు కేబినెట్ లో ఉన్న మంత్రులందరూ కూడా సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు అవగాహన ఉన్న వాళ్ళు మరి పది సంవత్సరాలు చూస్తే ఒక ఇద్దరో ముగ్గురు వాళ్ళ కుటుంబ సభ్యులు తప్ప ఎవరు కనిపించలేదు మనకి ఏది మాట్లాడినా వాళ్ళని వాళ్ళు సిట్ అంటే సిట్ స్టాండ్ అంటే స్టాండ్ ఇక్కడ అట్ట లేదు బ్రహ్మాండమైన టీం ఉంది ఇండియాలోనే మంచి పేరు మన రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రానికి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఎవరికి చూసినా కూడా సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు మంచి అనుభవం ఉన్న వాళ్ళు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా పేరు చెప్పాలంటే ఒక పేరు కాదు టోటల్ క్యాబినెట్ బ్రహ్మాండంగా ఉంది ఈ క్యాబినెట్ ఒక్కసారి స్పీడ్ ఎత్తుకుందంటే ఎవరు కూడా దట్టుకోవాలని చెప్పి సందర్భంగా మనం చేస్తూ పద్మశాలి సంఘానికి కాదు అన్ని సంఘాలకు కూడా మేము అండగా ఉంటాం ఏదైతే సత్యమని ఇప్పుడు అడిగాడో దాన్ని తప్పకుండా నేను చేస్తానని చెప్పి ఇలాంటి ఏమైనా ఉంటే సోషల్ యాక్టివిటీస్ సొంత నిధులు పెట్టేది ఉంటే నాకు విలువైంది రోహిత్ మైనాపల్ ఎవరి డెవలప్మెంట్ లో ఉండిపోతాడు ఇలాంటి సోషల్ నేను ఎప్పుడు పిలిచినా నేను వస్తాను నేను భావిస్తా